సో మొన్నటి నుంచి కూడా అసలు మనకి మన పేరులో ఉన్న డిజిట్స్ ఏంటి, ఆ డిజిట్స్లో ఉన్న నెంబర్ ఏంటి, అది మనకి ఎవరైనా బయట చెప్తున్నారు, బాబు నీకు ఇది 9 అక్షరాలు ఇది పెట్టా. ఇప్పుడు వశిష్ఠ మనకి బింబిసార డైరెక్టర్ గారికి వశిష్ఠ అన్న దాంట్లో ఒకటి ఎక్స్ట్రా ఎస్ పెట్టారు. మనం చెప్పే మళ్ళీ ఆయన మల్లిడి అని యాడ్ చేసుకుంటా అంటే వద్దు సార్, అందులో యాక్సిడెంటల్ నెంబర్స్ ఉన్నాయి, కావాలంటే మీకు ఎవరు చెప్పారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. 10 డిజిట్స్లో డిడక్షన్లో 4 నెంబర్ ఉంది, ఆ డిజాస్టర్ అది వద్దు సార్, మంచిగా ఉన్నారు పొజిషన్లో, ఇప్పుడు మళ్ళీ మెగాస్టార్ తోటి ఉన్నారు, అది వద్దు అని చెప్పి మనం చెప్పాం. అంటే మనకు జాగ్రత్త, ఎందుకంటే మనకు మన కళ్ళ ముందే మిస్టేక్ చేసుకుంటున్నారంటే ఎంత మనం తనలాడితే ఒక న్యూ కమర్కి అంత పెద్ద హిట్ బింబిసారా మళ్ళీ మెగాస్టార్ గారితో ఎంత ఛాన్స్ అన్నప్పుడు మీరు మంచిగా ఉండాలి, మీరు ఇంకా ఇండస్ట్రీకి మంచి లాభాలు తేవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీలో చాలా చాలా ఇప్పుడు డౌన్లో ఉన్నారు, మంచి మంచి మూవీస్ తేవాలి, ఇండస్ట్రీకి కూడా మంచి లాభాలు రావాలి, ఇంకా మంచి కొత్త ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ రావాలని మన కోరిక. అందుకని మన ముందు ఏదైనా మిస్టేక్ జరిగితే నేను అందుకని చెప్తాను, అది ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దు, మనం ఎవరిని భయపెట్టాం. జస్ట్ ఏంటంటే ఈ కాంబినేషన్కి అంత పర్ఫెక్ట్ కాదు, ఈ కాంబినేషన్లో ఉంటే మంచి బ్లాక్ బస్టర్ మనం చెప్పిన వీడియోస్ మీరు చూడొచ్చు. అందుకని ఏంటంటే ముందు జాగ్రత్త మనం చెప్పటమే తప్ప అందరు మంచిగా ఉండాలని కోరుకుంటాం. ఇండస్ట్రియస్ట్లు కావచ్చు, తెలుగు ఇండస్ట్రీ కావచ్చు, ఎవరైనా పైసా పెడుతున్నారు వాళ్ళు కూడా కష్టపడి బాగుండాలని కోరుకుందాం. మళ్ళీ 9/6 వీళ్ళు ఒక్కదానికి అడిక్ట్ అయ్యారంటే వదలరు. ఇక 9/6 కానీ 6/9 వచ్చినప్పుడు వీళ్ళు ఒక విషయాన్ని పట్టుకున్నారంటే దాన్నే పట్టుకొని వెళ్తారు తప్ప ఇక నువ్వు దాని మీదకి ఎవరిని ఇలా డైవర్ట్ చేయలేం. ఇక్కడ కానీ ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ ఒకటే ఏంటంటే ఎక్కడైతే వీళ్ళకి మ్యారేజ్ అవుతుందో ఆ అమ్మాయి తరఫు నుంచే ఎవరో ఒకరితోటి వీళ్ళకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అనేది ఏర్పడుతుంది. అది నేను గ్యారంటీ రాసిస్తాను, మీరు చెక్ చేసుకోండి. ఎందుకు ఏర్పడుతుంది అంటే ఇది లగ్జరీ, ఇది శుక్రుడు అనేది భార్య, కుజుడు అనేటోడు ఫిజికల్ అపీరియన్స్. సో ఇక్కడ వీళ్ళకి ఈ అమ్మాయికి సంబంధించిన వ్యక్తి ఎవరో వీళ్ళకి మిస్గైడెన్స్ చేయటం, ఈయనను తన్నుకుపోవటానికి ప్రయత్నం అనేది చేస్తారు. అది నేను ఎంతోమంది బాలీవుడ్ వాళ్ళలో చాలామంది చూశాను. అదొక పెద్ద డిజాస్టర్ కాంబినేషన్ ఇది. దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే మనం చెప్పలేము, అది పర్సనల్గా ఉన్నప్పుడే చెప్తాం. అది ఇది ఇంకో డిజాస్టర్ నెంబర్. ఇది ఆధ్యాత్మికంగా వెళ్ళిపోవాలంతే. ఎంతోమంది సంత్ బాబాజీల నెంబర్ అనేది ఇది కూడా చాలా డిజాస్టర్ నెంబర్. దీని గురించి కూడా డిస్కషన్ చేయటం చాలా వేస్ట్ టైము. ఇంకో కాంబినేషన్ 9/8, ఇది మంచిది. ఇదేంటంటే చిన్న స్థాయిలో కూడా ఒక వ్యక్తిని ఏంటంటే ఒక డేర్ అండ్ డెవిల్ చేయొచ్చు, డేర్ డెవిల్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఏంటంటే హాలీవుడ్లో టామ్ క్రూజ్ అని చెప్పి మీరు చూడొచ్చు, మిషన్ ఇంపాసిబుల్ కావచ్చు, అలాగే ఆయన చాలా మూవీస్ ఉన్నాయి ఆయనవి. టామ్ క్రూజ్ 9 అక్షరాల్లో 8 సంఖ్య 35. అలాగే Vin Diesel Fast and Furious మొత్తం సిరీస్, విన్ డీజిల్ 9 అక్షరాల్లో 35 సంఖ్య. వాళ్ళు చూడండి డేర్ అండ్ డెవిల్, వాళ్ళు చేసే టామ్ క్రూజ్ చేసే స్టంట్స్ ఎవరు చేయలేరు, కానీ వాళ్ళు పాటించుకుంటున్నారు చూడండి. కానీ వాళ్ళ లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ name number ఉన్న వాళ్ళ రిలేషన్ ఎప్పటికీ బాగుండదు. కనీసం 3 మ్యారేజెస్ అయితే ఖచ్చితంగా వీళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ ఉండనే ఉంటాయి, వీళ్ళ ఫ్యామిలీ కెరియర్ అనేది బాగుండదు. సో దీనికి కూడా చాలా డీప్గా ప్రికాషన్స్ ఉంటాయి, మనం ఆన్లైన్ చెప్పలేం.
Last combination 9/9. So ఈ 9/9లో ఎంత డిజాస్టర్ కాంబినేషన్ ఉంటుందంటే వీళ్ళు డబ్బులు తీయడానికి 1-2 సార్లు ఆలోచిస్తారు. అదే వీళ్ళ లైఫ్లో చాలా డిసప్పాయింట్మెంట్ ఏమవుతుందంటే వీళ్ళ పిల్లల ఫ్యామిలీ లైఫ్ అనేది బాగుండదు. ఎందుకు చెప్తున్నా నేనంటే చూస్తున్నాం మనం చాలామంది బాలీవుడ్లో కూడా నేను ఎగ్జాంపుల్ చెప్పగలుగుతా, కానీ ఎందుకు వాళ్ళ పర్సనల్ లైఫ్ మనం డిస్కషన్ చేయటం ఎందుకు. కాకపోతే ఈ సంఖ్య ఒకవేళ మీ పేరులో ఉందంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి, అంత మీకు రిటర్న్స్లో అంత వస్తుంది. కానీ ఎంత దాపెట్టుకుంటూ మొదలు పెడతామో అంత నెక్స్ట్ జనరేషన్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది. లాస్ట్ మినిట్లో మీరు కూడా అసలు ఆయుష్ ఇస్తుంది, కానీ ఎంత తడపాయించుకుంటూ తడపాయించు ప్రాణం వెళ్ళిపోతుంది అంటే అంత. నేను చూసిన వాళ్ళలో నాకే భయం వేస్తుంది ఇప్పటికీ నెంబర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది నెక్స్ట్ అనేది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే నెంబర్ కుజుల్లో కుజుడు. కాబట్టి ఇచ్చాడు అంటే అనంతం ఇస్తాడు, తీసుకున్నాడు అంటే షార్ట్ టర్మ్లో తీసేసుకుంటాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంఖ్యలో. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే మన Bhavishyakriya ప్రేక్షకులకి ఈ కాన్సెప్ట్ నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఎంతోమంది ఇవాళకి మేము కరెక్షన్ తీసుకున్నాం సార్, అన్నీ రాస్తూనే ఉన్నాం, అన్ని గెజిట్ చేయించుకున్నాం, అయినా సరే ఇలా సఫర్ కావడానికి కారణం ఏంటి అంటే అమ్మ మీకు ప్రికాషన్స్ చెప్పలేదు, డైరెక్ట్ మీకు నెంబర్స్ బెనిఫిట్ ఇస్తాయని చెప్పారు, కానీ ఆ బెనిఫిట్ పొందిన తర్వాత దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో మీకు చెప్పలేదమ్మా. ఆ బ్యాలెన్స్ ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తానని చెప్పి మనకి ఎంతోమంది అబ్రాడ్ క్లయింట్స్ కానివ్వండి, మనకి ఇక్కడ కానీ అబ్రాడ్ క్లయింట్స్ చాలామంది ఇండస్ట్రియలిస్ట్, ప్రొడ్యూసర్స్, ఈవెన్ కొంతమంది హీరోస్ కానీ కానివ్వండి, అలా అడగటం వల్ల ఎందుకు అయింది గురుగారు మేము కూడా సఫర్ అయ్యాం, మాలాంటి వాళ్ళు సఫర్ అయ్యారంటే సామాన్యులు కూడా సఫర్ అవుతారు కదా, కొంచెం వాళ్ళని మీరు దృష్టిలో పెట్టుకొని చెప్పండి అన్నంత వరకు. అందుకనే మనం ఇవాళ ఈ కాన్సెప్ట్ అనేది మేము ముందు తీసుకొచ్చాం, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో మీ నెంబర్లో ఏ నెంబర్ ఉంది అంటే మీ టోటల్ నెంబర్లో ఏ నెంబర్ ఉంది, దానికి సంబంధించిన ఏ ప్రికాషన్ తీసుకోవాలనేది మీరు కూడా తెలుసుకొని ఆ ప్రికాషన్ తీసుకొని, లేదు అంటే లైఫ్ మాత్రం మళ్ళీ డౌన్ఫాల్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.